కావలి వెంగళరావు నగర్కి చెందిన పసుపులేటి బాలయ్య వారి బంధువులు కలిసి సుమారు 91 లక్షల రూపాయలు సుబానీకి కట్టామని, నా కుమార్తె పెళ్లికి దాచుకున్న డబ్బులు కట్టామని, ఇప్పుడు ఆ సమస్య ఎత్తివేయడంతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామని, తమకు న్యాయం జరిగే విధంగా అండగా ఉండాలని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి విన్నవించుకున్న బాలయ్య, ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు కట్టాం, కేసు పెడితే సమాధానమే దొరకడం లేదు, తమకు న్యాయం జరిగే విధంగా చూడాలని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి వేడుకున్న సుబానీ మనీ స్కామ్ బాధితులు బాలయ్య.
మరిచెట్టు 11 మంది కలిసి 91 లక్షలు కట్టాం సార్. మా అమ్మాయి పెళ్లి డబ్బులు 91 లక్షలు కట్టాం మేము 13 మంది కలిసి కట్టాము.
రాసాను.
13 సభ్యులు సార్ మేము కట్టిన తర్వాత మేము కట్టిన 2 నెలలకి అతను డోరు క్లోజ్ చేశాడు. అది ఆ రోజు వీడియో కూడా చెప్పాను సార్ నేను.
మొన్న మీడియా
వీడియో కూడా చెప్పాను నేను. ఆ వీడియోలో వచ్చున్నాము. వాళ్ళు ఇదిగో రేపు, ఇదిగో రేపు, రేపు వస్తాయి డబ్బులు, ఎల్లుండి వస్తాయని చెప్పి చెప్తున్నారు కావేరి ఎమ్మెల్యే గారు. ఇంతవరకు ఏమి అతి గతి లేదు సార్.
ఏం పోలీసు గారికి ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏ పోలీసులు పోయాను సార్, ఇచ్చాను సార్.
ఎఫ్ఐఆర్
నాకు ఎఫ్ఐఆర్ ఏమీ లేదు సార్. రాసుకున్నారు పెన్సిల్ తోటి, ఏం లేదు సార్, ఏమి ఇవ్వలేదు సార్.
అంతే, ఏం లేదు, రిసిప్ట్ కూడా ఇవ్వలేదు.
13 మంది పోయాము, ముగ్గురు పోయి 2 రోజులు చెప్పారు, ఇచ్చాను సార్, సార్ కూడా ఇచ్చాను.
చెప్పారా 91 లక్షలు చెప్పారా? అవును, ఎందుకు ఇవ్వలేదు రిసిప్ట్, ఎఫ్ఐఆర్ కాపీ?
ఏం సార్ వాళ్ళు అడిగే క్వశ్చన్ సమాధానం చెప్పగలుగుతున్నాం మేము?
ఏమంటాడు?
ఏం చుట్టూ పోలీసులు, సీఏ గారు ఏం మాట్లాడతావు, వాళ్ళు ఏదో ప్రశ్నలు అడుగుతారు, కరెక్ట్గా చెప్పాను నేను. ఇది సీఎం కూడా పంపించాను సార్ నేను, విజయవాడకు కూడా పంపించాను, రాసి పంపించాను నేను,
సీఎంకి రాసింది, అలాగే డిప్యూటీ సీఎం కూడా రాసింది.
పెట్టి పంపించాను సార్. పంపించే అది కాదు, వాళ్ళు కావాలి రోలర్కి ఫోన్ చేసి చెప్పారు, నువ్వు రోలర్ బండి కావాలకి సీఏ గారు పిలిచి మాట్లాడతాడు మీతో అన్నాడు. సీఏ అయితే పిలిచి మాట్లాడాడు.
ఏమన్నాడు?
ఇదే చెప్పాడు, ఇంకో 2-3 నెలల్లో మీ డబ్బులు వచ్చేస్తాయి, ఇప్పటికి 11 లక్షలు దొరికింది మాకు, 11 కోట్లు దొరికి ఉన్నాయి, కోర్టుకు పెడుతున్నాము అని అన్నారు. సరే అన్న, ఏం లేదు సార్.
తర్వాత ఏం లేదు, ఇంకా
ఇది జరిగి వారమే సార్, ఇది కట్టలేదు సార్, కట్టలేదు సార్,
ఎఫ్ఐఆర్ అయితే నోట్ చేయాల, కట్టలేదు. మీకు రిసిప్ట్ కూడా ఇవ్వగా.
ఏమి ఇవ్వలేదు సార్.
ఓకే, నేను కనుక్కుంటాను. మీరు ఒక పని చేయండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నా కదా లెటర్ పెడుతున్నాము.
సార్ సార్
ఈ గవర్నమెంట్లో మీకు న్యాయం జరగకపోయినా, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగకపోయినా, ఈ సిఐలు, ఈ డిఎస్పీలు, ఈ ఎమ్మెల్యే ఇవి న్యాయం చేయకపోయినా, రేపు తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ తప్పకుండా ముక్కు పిండి వసూలు చేపించి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
సార్ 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 ఇల్లు కుదబెట్టి పెట్టాం సార్. మా అమ్మాయి అనవసరం ఇల్లు కుదబెట్టి 20 సార్.
అయ్యో,
మాది 24, మాది 25 వార్డు, కావలి వెంగళరావు నగర్ సార్ మాది. నా పేరు పసుపులేటి బాలయ్య. కావలిలో మర్రిచెట్టు గిరిజన కాలనీలో ఏదో డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇచ్చాము సార్. ఇల్లు కుదబెట్టాము, ఆడపిల్లలకి పెళ్లి చేయాలని పెట్టాము.
దాదాపు మేము 13 మంది సభ్యులం సార్. 91 లక్షలు కట్టున్నాము. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని పెట్టి ఈ శ్రావణ మాసంలో సార్ చాలా ఇబ్బంది పడిపోతున్నాము. చచ్చిపోయే స్థితిలో ఉన్నాం మేము. ఇంకా కావలి ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పాం, ఏం అతి గతి లేదు సార్, ఇవాళ రేపు అంటున్నారు. మా మీద దయ ఉంచి మాకు ఏదన్నా ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఎక్స్ సీఎం గారు ఏదన్నా మాకు సహాయం చేయమని కోరటం.